హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తలు, వాటిలో ఉద్దేశాలు, వాస్తవాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. చివరి వరకు చూడండి, లైక్ చేయండి. నేను ఈరోజు యాక్చువల్లీ బయట ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను ఈరోజు రేపు, కాబట్టి నేను ల్యాప్టాప్లోనే చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. కానీ ఇన్ టైం అయితే రికార్డ్ చేసి రిలీజ్ చేస్తాను. సో మనం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మూడు పత్రికల్లో ఉన్న అంశాలన్నీ కూడా నేను చకచకా చెప్పేస్తాను. ఇందులో ఫస్ట్ మనం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పెట్టిన ప్రెస్ మీటు, దానికి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు కూడా మనం ఫస్ట్ ఒక అంశంగా తీసుకుందాం. అందులో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే కదా. తెదేపా వారు నరుకుతా అన్నాడంటే మంచిదే కదా, ఫ్లెక్సీపై సినిమా డైలాగ్ పెట్టడం కూడా తప్పేనా, షర్మిలమ్మ ఫోన్ ట్యాపింగ్ గురించి నాకేం తెలుసు, వైకాపా అధినేత జగన్ వ్యాఖ్యలు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఉదయం 11:30 ఆ టైంకి ప్రెస్ మీట్ పెట్టారండి. ఆ ప్రెస్ మీట్లో అనేక అంశాలు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. అంటే కూటమి వాళ్ళు ఇచ్చిన హామీలు, ఆ హామీలు విస్మరించడం, సో దాన్ని బాండ్లు చూపి బాబు నిలదీయండి, రాష్ట్ర ప్రజలకు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు, సూపర్ 6 సహా 143 హామీలు అమలు చేశానంటూ చంద్రబాబు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఆ అబద్ధాలు మోసాలపై ఎవరైనా ప్రశ్నిస్తే 4 మంది అంటూ దబాయిస్తున్నారు. సో కూటమి 1 ఇయర్ పరిపాలన కంప్లీట్గా విఫలమైంది. 23వ తేదీ నుంచి కూటమి ఎమ్మెల్యేలు ఇళ్లకు వస్తున్నారు కాబట్టి, ఇంటింటికి ఊరూరు వస్తున్నారు కాబట్టి అందరినీ ఆ బాండ్లు పట్టుకొని నిలదీయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ, అలా చెప్తూ ఈ అంశాలన్నీ చెప్తూ, ఇదిగో తెదేపా వారు నరుకుతా అన్నాడంటే మంచిదే కదా, అది పుష్ప సినిమా డైలాగు, సినిమా డైలాగ్ కూడా పెట్టుకోవడం తప్పేనా, అతను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాడు, మళ్ళీ ఆ పార్టీ పరిపాలన నచ్చగా నా అభిమానస్తుడు అయ్యాడు, అలా ఫ్లెక్సీ పెట్టాడు, దానిలో తప్పేముంది అనేటట్టు ఆ నరుకుతాం అనే భాషను జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తూ మాట్లాడారు. ఇదిగోండి ఆ వార్త మనం ఆంధ్రజ్యోతిలో కూడా చూడొచ్చు. పైన రప్ప రప్ప నరుకుతాడంటే మంచిదే కదా, టీడీపీ నుంచి మారి మన అభిమానస్తుడయ్యాడు, టీడీపీ వాళ్ళ తల నరుకుతానంటున్నాడు, పుష్ప సినిమా డైలాగ్ చెప్పినా తప్పేనా, మనం ఏ ప్రపంచంలో ఉన్నాం స్వామి, నరుకుడు భాషకు జగన్ సమర్థన, పదే పదే అదే చెప్పించుకొని చెప్పి ఆనందం. పుష్ప సినిమా డైలాగులు మీరు వాడితే బాలకృష్ణ సినిమా డైలాగులు వాళ్ళు వాడతారు. బాలకృష్ణ గారి సినిమాలు, బోయపాటి గారి సినిమాల్లో డైలాగులు ఎంత పవర్ఫుల్గా ఉంటాయో తెలుసుగా. అప్పుడు సినిమా డైలాగులు ఏంటంటే చాలా సింపుల్గా రెచ్చగొట్టినట్టు ఉంటాయన్నమాట ఎదుటి వాళ్ళని. ఏదో వాడినా తప్పేనా అని అనొచ్చు, కానీ ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టడానికి ఉంటాయి. సో అదే అంశాన్ని చంద్రబాబు గారు పట్టుకొని కడిగి పారేశారు నిన్న. హత్యలు చేయొచ్చని చెప్తున్నారా, జగన్ ఏం నేర్పుతున్నారు, రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదనే ఆయన ఆలోచన, అందుకే రెచ్చగొడుతున్నారు, హింసను ప్రేరేపిస్తున్నారు. గంజాయి, బెట్టింగ్ బ్యాచ్లకు పరామర్శలు విగ్రహాలా, దేశంలో ఏ రాజకీయ నేత అయినా పోయి నరకండ్రా అని రెచ్చగొడతారా, జగన్పై నిప్పులు చెరిగిన చంద్రబాబు. చంపేస్తాం, రప్ప రప్ప నరికేస్తాం, గంగమ్మ జాతరలో బలిచ్చేస్తాం అని ప్లకార్డులు ప్రదర్శిస్తుంటే చూస్తూ ఆనందపడిపోతారా, సమాజానికి ఏం నేర్పుతున్నారు, ఇలాంటి పోకడలు ఎప్పుడైనా చూసామా, దేశంలో ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అయినా ఇలా చేస్తాయా? ఎవరూ చేయంది చేయడమే వైసీపీ ప్రత్యేకత. అందుకే అలా పెరిగి ఇలా కుప్పకూలిపోయారనమాట.
సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం, మాట్లాడడం, దానికి చంద్రబాబు గారు కౌంటర్ ఇవ్వడం, అదంతా కూడా కీలకంగా అన్ని పత్రికల్లో కూడా ప్రచురించారు. ఇదిగోండి, సినిమాల్లో లాగా బయట చంపేస్తారా, రప్ప రప్ప నరుకుతానడం సినిమా డైలాగ్ అట, అందులో తప్పేముందని జగన్ అంటున్నారు. ఇలాంటి మానసిక స్థితి ఉన్నవారితోనే ముప్పు. సో వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్నారు, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చూస్తున్నారు, పెట్టుబడులు రాకుండా కుట్ర పన్నుతున్నారు, పరిశ్రమలు రాకుండా అభివృద్ధి లేకుండా కుట్రలు పన్నుతున్నారు అని చంద్రబాబు గారు చెప్పారనమాట. సో మనం అది చూడొచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే సాక్షిలో యాజ్ యూజువల్ ఒక పేజీ మొత్తం పరిచారు. ఒక పేజీనే కాదండోయ్, లోపల పేజీలు మొత్తం 4 పేజీల్లో రాశారు, మొత్తం పరిచేశారనమాట. సో అదంతా నేను చెప్పదలుచుకోలేదు. నిన్న మనం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు ఒక వీడియో కూడా నేను చేశాను నైటు, చూడొచ్చు. ఇప్పుడు ఆ అంశం పక్కన పెట్టి మరో కీలకమైన అంశం మనం మాట్లాడుకుంటే, షర్మిల గారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ ఇచ్చారు. అది ఈనాడులో హైలైట్ చేయలేదు కానీ ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు. ఇదిగోండి, అలీబాబా 40 దొంగల మాదిరిగా జగన్ తీరు, దొంగతనం చేసింది తానేనని దొంగ ఒప్పుకుంటాడా? ఫోన్ ట్యాపింగ్ ద్వారా నాపై నిఘా పెట్టారు, ఇది నా వ్యక్తిగత స్వేచ్ఛను ఉల్లంఘించడమే. ట్యాప్ అయిన నా ఆడియో వైవి దగ్గర ఉంది, ఆయన మా ఇంట్లో దాన్ని నాకు వినిపించారు, ఆయన్ను విచారించి నిజాలు నిగ్గు తేల్చాలి. సత్తెనపల్లి పర్యటనలో ఇద్దరు మృతికి బాధ్యులెవరు? మోదీ దత్తపుత్రుడనా? జగన్ బల ప్రదర్శనల్ని అడ్డుకోవట్లేదు. ప్రతిపక్ష హోదా దక్కని వైసీపీ వారికి ఆంక్షలు వర్తించవా? బీజేపీతో వైసీపీ అక్రమ పొత్తు అని షర్మిల గారు మాట్లాడిన మాటలన్నీ కూడా ఆంధ్రజ్యోతిలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత షర్మిల గారు ఆ మాటలకు కౌంటర్ ఇచ్చారు. వైవి సుబ్బారెడ్డి గారు నాకు ఆ వాయిస్ వినిపించారు, ఆడియో రికార్డ్ నాకు వినిపించారు, ఫోన్ ట్యాపింగ్ జరిగింది నిజం, అది జగన్మోహన్ రెడ్డి గారు అడిగితేనే కేసీఆర్ గారు చేసి పంపించారు అని ఆమె చాలా స్పష్టంగా చెప్పారనమాట. ఇక యుద్ధానికి సంబంధించిన అంశాలు, నిన్న భీకరమైన యుద్ధం జరిగింది. దీనిలో ఇజ్రాయెల్లో ఒక ఆసుపత్రి మీద క్షిపణి దాడులు జరిగాయి. దాదాపుగా 240 మంది గాయపడ్డారు నిన్న. ఇదిగోండి, ఖమేనీని అంతమొందిస్తాం, ఇజ్రాయెల్ హెచ్చరిక, నతాంజ్ అరాక్లపై బాంబుల వర్షం, ఇరాన్ దాడుల్లో 240 మందికి పైగా గాయాలు, బీర్ షెబా ఆసుపత్రిని తాకిన క్షిపణి, చర్చలకు 2 వారాల గడువిచ్చిన డొనాల్డ్ ట్రంప్. ఇదిగోండి, Iran supreme leader Ayatollah Ali ఖమేనీని అంతమొందిస్తామని ఇజ్రాయెల్ హెచ్చరించింది. ఆయన ఈ భూమి మీద ఉండడానికి అర్హుడు కాదని పేర్కొంది. ఇజ్రాయెల్ దక్షిణ ప్రాంతం బీర్ షెబాలోని ఓ ఆసుపత్రిని ఇరాన్ క్షిపణులు తాకడంతో 200 మందికి గాయాలయ్యాయి. దీంతోపాటు టెల్ అవీవ్లోని నివాస భవనాలను కూడా ఇరాన్ క్షిపణులు తాకి. ఏమంటే యుద్ధం అంటే కేవలం సైనికులకి, సైన్యాధ్యక్షులకి, అధికారులకే కాదు కదా, ప్రజలకు కూడా తాకుతాయి. సో నిన్న ఇజ్రాయెల్లో ప్రజలు 240 మంది గాయపడ్డారు. ఒక ఆసుపత్రి మీద బాంబు పడడంతో సుమారుగా 200 మంది గాయపడ్డారు. మరో చోట ప్రజల నివాసం ఉండే చోట క్షిపణులు పడడంతో 40 మంది గాయపడ్డారు. దాంతో ఇజ్రాయెల్ మరింత రెచ్చిపోయి ఇరాన్ సుప్రీం లీడర్ను మేము అంతమొందిస్తాము, మా టార్గెట్ అదే అని చెప్పి చెప్పారనమాట. యుద్ధానికి సంబంధించిన అంశం ఈవెన్ దీనిలో కూడా ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు. భీకర యుద్ధం, ఇజ్రాయెల్ ఆసుపత్రి, స్టాక్ ఎక్స్చేంజ్ భవనంపై ఇరాన్ క్షిపణులు, టెల్ అవీవ్ శివార్లలో నష్టం, ఒక్కరోజే 200 మందికి పైగా క్షతగాత్రులని రాసుకొచ్చారనమాట. అది చూడొచ్చు. సో ఆంధ్రజ్యోతిలో ఇంకో ఇంపార్టెంట్ వార్త వేశారండి, ముందే చదివేద్దామా. ఇదిగో, వైసీపీ అభ్యర్థులకు లిక్కర్ కిక్కు అనేది ఆంధ్రజ్యోతిలో రాశారు. 43 అసెంబ్లీ, 4 ఎంపీ స్థానాలకు వందల కోట్లు డబ్బు తరలింపు రూట్ కనుక్కున్న సిట్, 8 మంది పాత్రపై సాంకేతిక ఆధారాల సేకరణ. అంటే ఒక పకడ్బందీ ఆధారాలు, పూర్తి స్థాయి ఆధారాలు సిట్ చేతికి వచ్చేసాయి. ఈ మద్యం సొమ్ములో వైసీపీ అభ్యర్థులు ఎవరెవరికి ఎంతెంత వెళ్ళింది, ఎవరి ద్వారా వెళ్ళింది, ఎక్కడి నుంచి వెళ్ళింది, ఎప్పుడు వెళ్ళింది అనేది మొత్తం ఆధారాలతో సహా సిట్ చేతుల్లోకి వచ్చిందంట. ఒక హెడ్ కానిస్టేబుల్ కుమారుడు మొత్తం తానే నడిపించాడంట. దానిలో రాజ్ కసిరెడ్డి గారి తోడల్లుడు కూడా ఉన్నాడంట. కొంతమంది అభ్యర్థులు నేరుగా మాట్లాడి దీనిలో పార్టిసిపేట్ చేశారు. కేసు నమోదు కాగానే ఒక్కొక్కరు విదేశాలకు జంప్. 10 రోజుల కిందటే దుబాయ్కి వెళ్ళిన ప్రద్యుమ్న కేంద్ర సహకారంతో వారిని రప్పించే ప్రయత్నాలు. సొంత సరుకు, సర్కారీ షాపులు, కమిషన్లు ఇచ్చిన వారికి ఆర్డర్లు, వేల కోట్ల ముడుపులు, వాటితో ఓట్లు కొని మళ్ళీ అధికారంలోకి రావాలనే బిగ్ ప్లాన్. కానీ డామిట్ కాదా అడ్డం తిరిగింది. మద్యం ముడుపుల సొమ్ములు తరలించారు కానీ అధికారం మాత్రం దక్కలేదు. 2024 ఎన్నికల్లో 5 ఉమ్మడి జిల్లాల్లోని 43 అసెంబ్లీ స్థానాలు, 4 పార్లమెంట్ స్థానాల్లో వైసీపీ అభ్యర్థులకు వందల కోట్ల రూపాయల నగదు ట్రక్కులు, కార్లలో తరలించినట్టు ప్రత్యేక దర్యాప్తు బృందం గుర్తించింది. దీనికి సంబంధించి అన్ని రకాల సాంకేతిక ఆధారాలు కూడా సిట్ అధికారులు సేకరించారన్నమాట. సో ఇప్పుడు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఆ రిపోర్ట్ అంతా కోర్టుకి ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. చాలా కీలకమైన అంశం ఇది ఇక్కడ వేశారు. ఈనాడులో వేసినట్టు లేరు. సరే, ఈనాడులో నారా లోకేష్ గారికి సంబంధించి ఒక వార్త వేశారు. నారా లోకేష్ గారు నిన్న మొన్న ఢిల్లీలో ఉన్నారు కదా. సో మే 17వ తేదీన ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో జరిగిన భేటీ గురించి నిన్న మాట్లాడారు. అసలు మే 15వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో తాను మాట్లాడిన అంశాలు, దానివలన తనకు కలిగిన ప్రయోజనం, మోదీ గారు తనతో ఏం చెప్పారు, ఈ అంశాలన్నీ నిన్న ఢిల్లీలో ప్రెస్ మీట్లో మాట్లాడారు. పని చేయడానికి వెనకాడొద్దని, మన ఉద్దేశం సరిగ్గా ఉంటే మనల్ని ప్రజలు అర్థం చేసుకుంటారని మోదీ నాకు చెప్పారు. ఎదగడానికి ఇదే సరైన సమయమని, భవిష్యత్ అంతా యువకులదే కాబట్టి మీరు కష్టపడి ఎమర్జీ కావాలని సూచించారు.
ప్రధానితో భేటీ అన్బిలీవబుల్, యువ నాయకత్వం రావాలని ఆయన సూచించినట్టు వెల్లడి. రాష్ట్రంలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నాం, ఎవరిపైనా కక్ష సాధింపులతో చర్యలు తీసుకోవడం లేదు, మద్యం డబ్బు తినలేదని జగన్ దేవుడి మీద ప్రమాణం చేయాలి, ఇదే నా సవాల్. అరే రే రే, రాజకీయాల కోసం దేవుడిని లెక్క చేస్తారంటారా? అంటే ఏమో నాకైతే సంబంధం లేదు. అంటే నేను ఎందుకు అలా అనుకుంటున్నానంటే, రాజకీయాల కోసం సొంత వాళ్ళనే, కన్న వాళ్ళనే, తోబుట్టిన వాళ్ళనే పక్కన పెట్టిన వ్యక్తి దేవుడి మీద కూడా ప్రమాణం చేయడానికి వెనకాడతారా? ఏమో నాకు తెలీదు. దీనిలో మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి. ఇక ప్రధాని నరేంద్ర మోదీతో మే 17న జరిగిన తన భేటీ గురించి ఏపీ మంత్రి నారా లోకేష్ తొలిసారి మాట్లాడారు. దాన్ని అన్బిలీవబుల్గా అభివర్ణించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన 25 ఏళ్ల రాజకీయ జీవిత సారం గురించి ఆ భేటీలో తనకు వివరించినట్టు చెప్పారు. తాను ఎంతోమంది రాజకీయ నాయకులను చూశానని, ఆయనలో అహం అస్సలు లేదని తెలిపారు. చంద్రబాబు అవకాశాలు ఇస్తున్నందున ఆయనకు అతీతంగా పనిచేసి గొప్పగా రూపొందాలని ప్రధాని ఉద్బోధించినట్టు పేర్కొన్నారు. సో ప్రధానమంత్రి గారితో జరిగిన భేటీ వివరాలు, విషయాలు, సారాంశాన్ని నిన్న నారా లోకేష్ గారు ఢిల్లీ ప్రెస్ మీట్లో చెప్పారనమాట. సరే, ఇక మరో అంశం చూసుకుంటే ఇక్కడ మనం చూడొచ్చు, అద్భుతానికి అడుగు దూరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సిద్ధమవుతున్న విశాఖ. రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం కదా, ఈరోజు సాయంత్రం విశాఖపట్నానికి ప్రముఖులందరూ వచ్చేస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సాయంత్రం 6:45కి వస్తారు. అండ్ ఈ అంతకంటే ముందే సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తారు, వెళ్తారు. ఆ అంశం కూడా రాశారనమాట, అదొకటి చూడొచ్చు. తర్వాత కాకాని టోల్ గేటు 44 కోట్ల దోపిడీ అని లోపల పేజీల్లో చదువుదాంలే. ఇక అగ్రరాజ్యం శుభవార్త చెప్పింది. అమెరికా విద్యార్థి వీసాల జారీ మళ్లీ ప్రారంభం, సామాజిక మాధ్యమాల వెట్టింగ్ తప్పదు. విదేశీ విద్యార్థులు 15% కంటే తక్కువ ఉన్న విద్యా సంస్థల ఎంపికకు ప్రాధాన్యం. అమెరికా చదువుల కోసం ఎదురు చూస్తున్న విదేశీ విద్యార్థులకు అగ్రరాజ్యం శుభవార్త చెప్పింది. ట్రంప్ సర్కారు మే నెలాఖరున తాత్కాలికంగా నిలిపివేసిన విద్యార్థి వీసాల ఇంటర్వ్యూల షెడ్యూలింగ్ను మళ్లీ ప్రారంభిస్తున్నట్టు ప్రకటించిందన్నమాట. ఇది కొంతమేరకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈనాడులో లోపల పేజీలకి వెళ్దాం. లోపల పేజీల్లో తీసుకుంటే బనకచర్లతో కేంద్రంతో మాట్లాడుకుంటాం, పోరాటం ఎందుకు, ప్రాజెక్టులు కట్టి నీరు తీసుకెళ్తే ఎవరొద్దన్నారు. ఆంధ్ర తెలంగాణ ఎంత బాగా వాడుకున్నా చెరో 200 టీఎంసీలే, మిగిలిన నీరంతా సముద్రంలోకే వృధాగా. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యవహరిద్దాం, తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేసుకుందాం. విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. రేవంత్ రెడ్డి గారు ఒకలా స్పందించారు, చంద్రబాబు నాయుడు గారు మరోలా స్పందించారు. బనకచర్లను నిలువరించాలి, ఎపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండా ఏపీ ముందుకు వెళ్తోంది. జలశక్తి మంత్రికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉత్తమ్ల ఫిర్యాదు. త్వరలో ఇరు రాష్ట్రాల సీఎంల సమావేశం, కేంద్ర మంత్రి హామీ ఇచ్చారన్న ఉత్తమ్. న్యాయం జరగకుంటే సుప్రీంకోర్టుకైనా వెళ్తామని వెల్లడి.
నిజానికి బనకచర్ల ప్రాజెక్టును గురించి చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 1 ఇయర్ నుంచి మాట్లాడుతున్నారు. కానీ హరీష్ రావు గారు ఒక వారం రోజుల కిందట ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు, బనకచర్ల వలన తెలంగాణకు నష్టం అని. దాంతో కాంగ్రెస్ ప్రభుత్వం డిఫెన్స్లోకి వెళ్ళిపోయి బనకచర్లను అడ్డుకోవాలి, నిలువరించాలి అని చెప్పి అంటే డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఒక రాజకీయంగా దాన్ని వాడుకోవడంతో కాంగ్రెస్ పార్టీ కాస్త డిఫెన్స్లోకి వెళ్ళిపోయిందనమాట. సో అందుకు దీని మీద కొంచెం సీరియస్ డిస్కషన్స్ అవసరం, సీరియస్ సిట్టింగ్స్ అవసరం. న్యాయపరంగా కూడా అన్ని రకాలుగా కూడా ట్రైబ్యునల్ల భేటీలు, న్యాయాధికారుల సమక్షంలోనే జలవనరుల నిపుణులు అందరూ మాట్లాడుకుంటే బెటరు. ఎంత ఎర్లీగా పరిష్కరించుకుంటే అంత మంచిది. చంద్రబాబు గారు అయితే చాలా పాజిటివ్గా ఉన్నారు. రెండు రాష్ట్రాలు అభివృద్ధి చేసుకుందాం, ఎవరికీ నష్టం కలగకుండా చూద్దాం అని చెప్తున్నారు. గోదావరిలో కావాల్సినంత నీరుంది, ఏటా 3000 టీఎంసీలు సముద్రంలోకి పోతుంది, రెండు రాష్ట్రాలు శక్తి మేరకు వాడుకోవచ్చు, ఎవరికీ నష్టం లేదు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎన్ని ప్రాజెక్టులు కట్టి ఉపయోగించుకున్నా మహా అయితే చెరో 200 టీఎంసీలే, మిగిలిందంతా సముద్రంలోకి పోయేదే అని చాలా క్యాజువల్గా లెక్క చెప్పేశారు ఆయన. ఇది ఇక్కడ రాశారు. తర్వాత విజయవాడ శ్రీకాళహస్తి ఆలయాలకు కల్తీ నెయ్యి. అబ్బో, రాష్ట్రంలో సరఫరా చేయించిన బోలేబాబా డైరీ ఏసీబీ కోర్టులో ఏపీపీ వాదనలు. సో తిరుమల వరకే ఈ కల్తీ నెయ్యి పరిమితం కాలేదంటండోయ్, ఆ బోలేబాబా వాళ్ళు విజయవాడ అండ్ శ్రీకాళహస్తి ఆలయాలకు కూడా కల్తీ నెయ్యి ఇచ్చారంట. ఇక 3 రోజులు పోలీస్ కస్టడీకి వివిఆర్ కృష్ణరాజు. ఇది ఇప్పుడు దొరుకుద్ది, ఇప్పుడు వదులుద్ది దెబ్బ. అంటే కృష్ణరాజు గారు ఆ అమరావతి మహిళల మీద అమరావతిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యల వెనుక ఏమైనా కుట్రకోణం ఉందా అనేది తెలుసుకోవడానికి పోలీస్ కస్టడీకి కృష్ణరాజు రాబోతున్నారు. 3 రోజుల పాటు ఆయన పోలీస్ కస్టడీకి వెళ్తున్నారు. ఇక నిన్న ఎస్ఐపిబి సమావేశం జరిగింది, స్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ బోర్డు సమావేశం జరిగిందనమాట. రాష్ట్ర పెట్టుబడులు ప్రోత్సాహక మండలి ఆ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో 28,546 కోట్ల పెట్టుబడులు, 30,270 మందికి ఉపాధి. ఇది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 7వ సమావేశం. గతేడాది నవంబర్లో ఫస్ట్ మీటింగు, డిసెంబర్లో సెకండ్ మీటింగు, జనవరి, మార్చి, మే, ఇప్పుడు జూన్ మధ్యలో ఏప్రిల్లో కూడా మొత్తం 7 సార్లు మీటింగ్ జరిగింది. ఈ 7 మీటింగుల్లో సుమారుగా 7 లక్షల కోట్ల వరకు 7 ఎస్ఐపిబి సమావేశాల ద్వారా 5,34,684 కోట్ల పెట్టుబడులకు ప్రభుత్వం ఆమోదం తెలిపి 4,73,969 మందికి ఉపాధి లభిస్తుంది. అంటే మొత్తం సారాంశం. అయితే ఇవన్నీ ప్రస్తుతానికి ఆన్ పేపరే, కార్యరూపం దాల్చడానికి టైం పడుతుందండి. కార్యరూపం దాల్చడానికి ఒక 1 ఇయర్ పట్టొచ్చు, లేదా 2 ఇయర్స్ అయినా పట్టొచ్చు అనమాట. సో ఏ ఏ రంగంలో ఎంతెంత పెట్టుబడులు ఆమోదించారు అనేది చూశారు. సో ఇక్కడ ఆమోదించినవి నెక్స్ట్ క్యాబినెట్ భేటీలో భూములు కేటాయింపులు చేస్తారనమాట. ఆ తర్వాత గ్రౌండింగ్కి సంబంధించి ఒక కమిటీలు ఇవన్నీ జరుగుతుంటాయి. బనకచర్లకు పచ్చజెండా ఊపింది రేవంతే. వీళ్ళు అడ్డగోలు వాదనలు, రెచ్చగొట్టుళ్ళు.
2392 కోట్లతో గ్రామాల్లో అభివృద్ధి పనులు. ఏడాది పాలనలో సాధించిన అభివృద్ధిపై నివేదికలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. నిన్న పవన్ కళ్యాణ్ గారి 1 ఇయర్ పనితీరు మీద ఒక రిపోర్ట్ రెడీ చేశారు. దీనిలో గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ని రోడ్లు వేశారు, ఉపాధి హామీ పథకంలో ఎంత పనులు చేశారు, దాని విలువేంటి, ఎంతెంత బాగుపడింది, అదంతా కూడా తన నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొన్నారన్నమాట. అలాగే రాష్ట్రంలో గ్లోబల్ గుడ్ గవర్నెన్స్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటుకు టోనీ బ్లెయిర్ సంస్థ సహకారం. బ్రిటన్ మాజీ ప్రధాని బ్లెయిర్, ఏపీ మంత్రి లోకేష్ సమక్షంలో చర్చలు, ఒప్పందం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్లో global institute of good governance స్థాపనకు సహకారం అందించడంపై ఏపీ ప్రభుత్వం టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్లు గురువారం ఢిల్లీలో ఒప్పందం చేసుకున్నాయి. చాలా కీలకమండి. తర్వాత సిబ్బంది పిల్లల చదువులకు పాపులర్ షూమార్ట్ చేయూత 58 లక్షల అందజేత. విజయవాడలోని పాపులర్ షూమార్ట్ తమ సంస్థలో పనిచేసే ఉద్యోగుల పిల్లల చదువుల కోసం 58 లక్షల ఆర్థిక సాయం చేసింది. ఆ సంస్థ ఎండి చుక్కపల్లి అరుణ్ కుమార్ గురువారం తన కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో నగదును వారి ఖాతాల్లో జమ చేశారు. సూపర్ అండి. పాపులర్ షూమార్ట్ దాదాపుగా 1960s నుంచి ఉంది. కొత్తగా కార్పొరేట్ తరహాలో ఆన్లైన్లో ఎన్ని చెప్పుల షాపులు, దుకాణాలు అవి వస్తున్నా సరే ఈ పాపులర్ షూమార్ట్ అనేది సిబ్బంది కోసం ఎక్కువగా ఉంటుంది. అంటే నేను ఎందుకు అలా చెప్తున్నానంటే, నేను 2004 ఆ టైంలో, 2003-04 ఆ టైంలో పాపులర్ షూమార్ట్లో సేల్స్ బాయ్గా పనిచేశాను. నాకు మధ్యలో 1 ఇయర్ చదువు బ్రేక్ వచ్చిందనమాట. అంటే అవన్నీ మీకు తెలియదులే, నేను చెప్పలేను, టైం వచ్చినప్పుడు చెప్తాను నా పర్సనల్ లైఫ్ అంతా. మధ్యలో నాకు చదువుకు 1 ఇయర్ బ్రేక్ వచ్చినప్పుడు నేను ఒక చెప్పుల షాప్లో సేల్స్ బాయ్గా పనిచేశాను. అందులో పాపులర్లో పనిచేశాను. అందులో సిబ్బందికి చాలా గౌరవం ఉంటుంది, బాగా చూసుకుంటారు. ఈవెన్ సేల్స్ బాయ్గా నా జీతం చాలా తక్కువ, 520 రూపాయలు అయినా సరే గౌరవం ఉండేది, బాగుండేది. సరే, అదంతా మళ్ళీ చూద్దాంలే. ఇక వాస్తవాలను తొక్కిపెట్టి మళ్ళీ కోర్టుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని గతంలో ఇదే కోర్టు పేర్కొంది. 2 సార్లు తిరస్కరించిన మళ్ళీ పిటిషను. శ్రీలక్ష్మి పిటిషన్పై తెలంగాణ హైకోర్టుకు నివేదించిన సిబిఐ అని ఒక వార్త రాశారండి. తర్వాత ఈనాడులో ఇంకా లోపల పేజీలకు వెళ్తే కాకాని టోల్గేట్ పెట్టి 44 కోట్లు దోచుకున్నాడంటండి. కాకాని గోవర్ధన్ ఏంటండి అసలు వైసీపీ 5 ఏళ్ల అధికారంలో చేయని పాపమంటూ లేదేమో. కృత్రిమంగా ఒక టోల్ గేట్ పెట్టి 44 కోట్లు వసూలు చేశారంటే మాస్టర్. వసూళ్ల కోసం సొంతంగా లాజిస్టిక్ కంపెనీ, తొలుత కమిషన్లో, ఆపై బాడుగులో వాటా. పోలీసు విచారణలో వెలుగులోకి కాకాని అక్రమాలు. జూలై 3వ తేదీ వరకు గోవర్ధన్ రెడ్డికి రిమాండ్.
సొంతంగా ఒక లాజిస్టిక్స్ పెట్టి టోల్గేట్ పెట్టి సొంతంగా అధికారంలో ఉన్నారు మంత్రి, ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి కృష్ణపట్నం లాజిస్టిక్స్ అనే కంపెనీ ఏర్పాటు చేసి పోర్టులో దిగుమతి చేసుకునే కంపెనీలపైన పెత్తనం చేసి పోర్టు నుంచి ఇంపోర్టు ఎక్స్పోర్ట్ అయ్యే వాహనాలను తన టోల్గేట్ ద్వారా తన నియోజకవర్గంలో ఆ పోర్టు ఉన్న పాపానికి సొంతంగా ఒక టోల్గేట్ పెట్టి 44 కోట్లు లాగారంటే మామూలు బ్రెయిన్ కాదు అది. ఇక వైకాపా అరాచకంపై పోలీసులు ఉక్కుపాదం, రెంటపాళ్లలో నిబంధనలకు ఉల్లంఘనపై కేసులు, అంబటి ఆయన సోదరుడు సహా పలువురిపై కేసులు. అంబటి రాంబాబు గారికి తెలియదా కేసు పెడతారని? కేసు పెడతారని తెలిసే ఆయన అలా ఓవర్ చేశాడు. ఎందుకంటే తనను ప్రభుత్వం కక్ష సాధిస్తోంది అని మీడియా ముందుకొచ్చి వాపోవడానికి, తన ఛానల్లో చెప్పుకోవడానికి. ఇక రౌడీలకు నాయకత్వం వహిస్తున్నావా జగన్, వైకాపా అధ్యక్షుడి తీరుపై మండిపడ్డ మంత్రి పయ్యావుల కేశవ. సరే, ఇక స్పోర్ట్స్కి సంబంధించి ఒక కీలకమైన అంశం. ఇవాళ నుంచి ఇంగ్లాండ్ ఇండియా టెస్ట్ సిరీస్ ప్రారంభం కాబోతోంది. చాలా కాలం తర్వాత సీనియర్ ప్లేయర్ అయిన, లెజెండ్ ప్లేయర్స్ అయిన Rohit Sharma, Virat Kohli and legend bowler Ashwin, Ravichandran Ashwin వీళ్ళెవరూ లేకుండా కొత్త కెప్టెన్సీతో, చాలామంది కొత్త ఆటగాళ్లతో, అనుభవం తక్కువ ఉన్న ఆటగాళ్లతో ఇంగ్లాండ్ పిచ్ల మీద ఆడడం అంత ఈజీ కాదు. అది పేస్ బౌలింగ్కు, అటాక్ బౌలింగ్కు అనుకూలించే పిచ్లు. అక్కడ మన ట్రాక్ రికార్డు కూడా అంత పాజిటివ్గా ఏమీ లేదు. అటువంటి చోట టెస్ట్ సిరీస్ ఈరోజు ప్రారంభం కాబోతోంది. సో ఎలా ఆడతారనేది చూద్దాం. సరే, ఈనాడు కాసేపు పక్కన పెట్టేద్దాం. ఈనాడు పక్కన పెట్టేసి సాక్షిలో వేరే వార్తలు ఒకసారి చూసుకుంటే, నష్టాల సాగు 2024-25లో తగ్గిన సాగు విస్తీర్ణం, దిగజారిన దిగుబడులు, సాగు లక్ష్యం 85.65 లక్షల ఎకరాలు, సాగైన విస్తీర్ణం 70.15 లక్షల ఎకరాలు, దిగుబడుల లక్ష్యం 167.15 లక్షల టన్నులు, తుది దిగుబడులు 154.43 లక్షల టన్నులు. పాపం ఇదే పట్టుకొని వైసీపీ వాళ్ళు వ్యవసాయం తగ్గిపోయింది, రైతులు నష్టపోతున్నారు, వ్యవసాయం తగ్గిపోయింది, రైతులు నష్టపోతారు అని అనుకుంటారు. చెక్ చేయరు. సాక్షిలో రాసిందే వాళ్ళకి రాజ్యాంగంలో రాసినట్టు, సాక్షిలో రాసిందే వాళ్ళకి భగవద్గీతలో రాసినట్టు. వైసీపీలో చాలామందికి చెక్ చేయరు. ఇదే వైసీపీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తారు, అదే నమ్ముతారు వాళ్ళు. ఇందులో వాస్తవాలు ఏంటో తెలియదు. నిజానికి 2024-25లో ఈ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఇయర్ బాగానే ఉంది అంటున్నారు. సరే, నేను లెక్కలు ఒకసారి చూసి చెప్తాలే, వస్తాయి. ఇంకా ఆసుపత్రిపై క్షిపణుల దాడి చెప్పుకున్నాము. తర్వాత నేడు విశాఖ ప్రధాని మోదీ రాక అయిపోయింది చెప్పుకున్నాము. మా స్కూల్ మాకే ఉంచాలి, నంద్యాల జిల్లా మండలంలో విద్యార్థులు తల్లిదండ్రులు నిరసన. మా కాలనీలో స్కూల్ను మాకే ఉంచాలి, మరో పాఠశాలలో విలీనం చేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడితే సహించేది లేదంటూ నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం మండలం గ్రామ విద్యార్థులు తల్లిదండ్రులు రోడ్డెక్కారు. చాలా మంచి విషయం. తల్లిదండ్రులకి పిల్లలకి స్కూల్ మీద ఆ మమకారం ఉంది అంటే ఆ స్కూల్ ఉంచేయడం మంచిది. ఇక టీడీపీ మేనిఫెస్టోపై వైఎస్ఆర్సీపీ అడిగితే తాట తీస్తాం, గొడవ చేసి పనికిరాని ప్రభుత్వంగా నిరూపించాలనే జగన్ పర్యటనలో. అదే చంద్రబాబు గారు ఇచ్చిన కౌంటర్కి వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు రాసుకున్నారు. ఇక గురువులకు జీతాలు గుబులు, ఈ నెల వేతనాలు సకాలంలో అందడం కష్టమే. ఎందుకంటే ట్రాన్స్ఫర్స్ జరిగాయి కాబట్టి, కొత్త ప్లేసులకు వెళ్ళారు కాబట్టి ఆ అకౌంట్లు మార్పు, దానికి సంబంధించిన పొజిషన్ ఐడీలు, సిఎఫ్ఎంఎస్ ఇవన్నీ కూడా చూడాలి, టైం పడుద్ది. ఆ విషయం టీచర్లకు కూడా తెలుసు. ఎప్పుడైనా ట్రాన్స్ఫర్లు జరిగినప్పుడు ఫస్ట్ నెల శాలరీ కొంచెం లేట్ అవుద్ది. ఇక కగర్తో కకావికలం, వరుస అగ్రనాయకత్వాన్ని కోల్పోతున్న మావోయిస్ట్ పార్టీ. కరెక్టే. గుక్కి నీళ్లు ఇప్పించండి. నెల రోజులుగా తమకు తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెబుతూ విజయనగరం జిల్లా నెల్లిమర్లలో పలువురు మహిళలు గురువారం రాష్ట్ర మంత్రి సవితను అడ్డుకొని ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారంట. ఓకే. తర్వాత దళితులకు బహిరంగ క్షమాపణ కోరుతున్న Adoni BJP MLA doctor Parthasarathy. Doctor Parthasarathy అని పేరుండి ఎలా వ్యవహరించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎమ్మెల్యే అయిన తర్వాత తన హద్దు ఏంటి అనేది తెలుసుకోకపోవడం మన రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం అటువంటి రాజకీయ నాయకులు. ఇక ఆంధ్రజ్యోతిలో ఆల్మోస్ట్ లిక్కర్ కిక్కు చెప్పుకున్నాము, ఇది చెప్పుకున్నాము. షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ ఇచ్చారు, అది కూడా చెప్పుకున్నట్టున్నాం కదా. భీకర యుద్ధం ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి. సో ఇది మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు. ఇక మీకు చివరిలో ఒక విషయం చెప్తాను. మనం ఒక ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నాం కదా, లడ్డూ పళ్ళెం. సో ఈ లడ్డూ పళ్ళెంలో యోగా 25 అనే కోడ్ వాడండి. ఆన్లైన్లో మీకు ఏం కావాలన్నా బుక్ చేయండి. అందులో ప్రోమో కోడ్లో యోగా YOGA 25 అనే కోడ్ పెట్టండి. పెడితే మీకు 21% డిస్కౌంట్ వస్తుంది. ఎందుకంటే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వీళ్ళు 2000 పైన కొనుగోలు మీద 21% డిస్కౌంట్ ఇస్తున్నారు. చాలా మంచి ఆఫరు. వారం రోజుల పాటు ఈ ఆఫర్ ఉంటుందండి. ఈ ఒక్క రోజుకే కాదు, రేపు ఒక్క రోజే కాదు, వారం రోజుల పాటు 2000కు పైగా కొనుగోలు చేస్తే 21% డిస్కౌంట్ వస్తుంది. లేదు బిలో 2000 అయితే 10% డిస్కౌంట్ ఇస్తారంట. సో మీరు వీలైతే ఇలా నెంబర్ ఉంది కదా, 99978399994, ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. చాలా మంచి ఆఫరు. ఇదిగోండి మీకు కావాల్సిన హాట్ రాగి మురుగులు, రాగి రిబ్బన్ పకోడా, సజ్జ జంతికలు, సజ్జ మురుగులు, సజ్జ పూస, సజ్జ రిబ్బన్ పకోడా, ఇలా మీకు చాలా ఐటమ్స్ మీకు ఏం కావాలన్నా సరే దొరుకుతాయి. హాట్ స్నాక్స్, లడ్డూలు అన్నీ దొరుకుతాయి. సో ఇది ప్యాకింగ్ కూడా మారుతోంది. ప్యాకింగ్ కూడా అద్భుతమైన ప్యాకింగ్ వస్తుంది. అది ఎలా అనేది నేను చూపిస్తా. ఆ ప్యాకింగ్ ఏంటనేది మీకే తెలుస్తుంది. మంచి ప్యాకింగ్ తీసుకొచ్చారు. ప్యాకింగ్లో వీళ్ళు యాక్చువల్లీ కాస్త తడబడ్డారు, కొంత ఫెయిల్ అయ్యారు. సో ఇప్పుడు ప్యాకింగ్లో కూడా ఇబ్బంది లేకుండా సరి చేసుకున్నారనమాట. సో ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి, laddupallem.com website check చేయండి. మీకు ఏం కావాలో బుక్ చేసుకోండి. యోగా 25 అనే కోడ్ వాడండి. Thank you.